ప్రారంభించారంటండి. అలా చెప్తూ చెప్తూ ఉండగా ఒక రోజున ఒక చెట్టు మీద పక్షి గుడ్లు పెట్టిందండి. పక్షులు గుడ్లు గుడ్లు పెడితే ఒక అబ్బాయి చెట్టు ఎక్కి ఆ చెట్ల మీద గూళ్ళో ఉన్న గుడ్లు తీసుకొని దిగుతున్నప్పుడు గూట్లో ఉన్న పాము ఆ అబ్బాయి కాటేసిందంటండి. అబ్బాయి కాటేస్తే వెంటనే ఆ అబ్బాయి అక్కడికక్కడికే చనిపోయాడంట. చనిపోతే ఈ ఊర్లో జనాలందరూ చూశారు కదండి. ఈ చూసిన వారందరూ పిల్లోని ఎత్తుకొని యేసు ప్రభువారు ఎక్కడున్నారా అనేసి, అంటే బాలయేసు ఆ పిల్లవాడు ఎక్కడున్నారా అనేసి అందరూ అనుకుని యేసు ప్రభువారు ఒక చెట్టు ఇరిగిపోయిన చెట్టు ఉంటే మొదల మీద రాజులాగా ఇలా కూర్చున్నాడంటండి. హల్లెలూయా. రాజులాగా కూర్చొని అలా చూస్తున్నాడంట. చూస్తున్నప్పుడు పిల్లవాడు అందరూ ఈ పిల్ల ఈ పిల్లోని ఎత్తుకొని వాళ్ళతో పిల్లవాడితో పాటు అందరూ వచ్చినారంట. కొంతమంది ఏంటి ఏం చేస్తాడని చూడటానికి కొంతమంది, ఏం జరుగుద్దో అని చూడటానికి కొంతమంది, ఎక్కడో దిక్కున వంక పెట్టేవారు ఎక్కడైనా ఉంటారు, ఎక్కడో దిక్కున వంక పెట్టాలని చెప్పి చూసేవారు కొంతమంది. అయితే తీసుకొని వచ్చి అయ్యా ఎలా జరిగింది అయ్యా అని చెప్తే ఈ ఇతనికి కాటేసిన పాము ఎక్కడుందో వెళ్ళి చంపుకొని తీసుకొని రమ్మని అంటండి. వెళ్ళి ఆ పాముని చంపేసి చచ్చిపోయిన పాముని తీసుకొస్తే యేసు ప్రభువారు ఆ విషం పీల్చుకోమన్నాడంట. ఆ పాము లెగిసి మళ్ళీ బ్రతికి వెళ్ళి ఆ పిల్లవాడి కాలు మీద ఆ విషాన్ని పీల్చుకొని యేసు ప్రభువారు బాగా తిడితే అక్కడికక్కడికే మళ్ళీ తల నేలకేసి కొట్టుకొని చనిపోయిందంటండి. హల్లెలూయా. నిజంగా ఇవన్నీ వినటానికి ఎలా ఉన్నాయండి? నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి అసలు. నిజంగా నేను అది ఎంత చదువుతున్నప్పుడు కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఆనందంగా అనిపించింది. ఇది ఈ పిల్లవాడు లెగిసి బ్రతికి యేసు ప్రభువారితో నేను నీకు ఫ్రెండ్.